హలో అండి, welcome back to our channel. రేపు భోగి పండగ కదా, భోగి పండగ అని చెప్పేసి మనం సరుకులు తెచ్చుకున్నా లేదా పార్సిల్స్కి వచ్చిన ఇలాంటి అట్టపెట్టెలని రేపు భోగి మంటల్లో వేస్తూ ఉంటాం. అలా వేయకుండా మనకి ఇంట్లో ఉపయోగపడే మూడు వస్తువులు చూపిస్తాను. సింపుల్గా తయారు చేసుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా కార్డ్బోర్డ్స్ ఉంటూ ఉంటాయి కదా, ఇలా గట్టిగా ఉన్న ఇలాంటి మోడల్లో ఉన్న కార్డ్బోర్డ్ని తీసుకోండి. వాటిని సైడ్స్లో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది బ్యాంగిల్ స్టోరేజ్ బాక్స్. చాలా అంటే చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు, ఈజీగా కూడా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఇలా ఓపెన్ చేసుకొని మనం హ్యాంగింగ్ పెట్టుకోవడానికి, అంటే బటన్ కానీ హుక్ కానీ ఏదైనా పెట్టుకోవడానికి సపోర్ట్గా ఉండడానికి ఇక్కడ కూడా నేను కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకుంటే ఇప్పుడు నీట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు గిఫ్ట్ వ్యాపరింగ్ పేపర్ ఉంటుంది కదా, అంటే గిఫ్ట్ ప్యాక్ చేసే పేపర్, ఆ పేపర్ని తీసుకొని మనం బాక్స్ ఎంత సైజు ఉందో అంత సైజులో ఇలాగ ఈ విధంగా చూసుకోవాలి. అంటే ఇది మెజర్మెంట్ తీసుకునే పద్ధతి అనమాట. ఎవరు ఇష్టం వచ్చిన పద్ధతిని వాళ్ళు ఫాలో అవ్వచ్చు. నేనైతే ఇలా చూపిస్తున్నాను, ఎవరికైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది. లేదా మీకు నచ్చిన పద్ధతిలో ఈ విధంగా మనం మెజర్మెంట్ తీసుకొని ఆ యొక్క గిఫ్ట్ పేపర్ని మొత్తాన్ని కూడా బాక్స్కి మొత్తం సెట్ చేయాలన్నమాట. సో నేను అలా సెట్ చేసుకోవడానికి ఈ విధంగా మెజర్మెంట్ తీసుకుంటున్నాను. మరి మీ ఇష్టం వచ్చిన పద్ధతిని ఫాలో అవ్వచ్చు. ఇలాగ బాక్స్ని పెట్టేసి నేను కొలత తీసుకున్నాను. అలా కొలత తీసుకున్న దాని మీద నేను బాక్స్కి సరిపడా ఫెవికాల్ పెట్టేసుకొని ఇలాగా స్టిక్ చేసుకుంటున్నాను. ఈ విధంగా స్టిక్ అయిపోతుంది కదా. తర్వాత పైన అంతా సైడ్స్ మొత్తం కూడా ఫెవికాల్తో ఇలా పూసేస్తున్నాను. నాకు ఈ పద్ధతి కొంచెం సింపుల్గా అనిపించింది, సో అందువల్ల ఇలా చేశాను. ఈ విధంగా పైన మొత్తం కూడా కవర్ని ఇట్లాగా ర్యాప్ చేసుకోవాలి. తర్వాత సైడ్స్లో ఈ విధంగా కట్ చేసుకోవాలి. అంటే మనకు ఫోల్డింగ్స్ దగ్గర ఫోల్డ్ అవ్వదు కదా, సో అలా ఫోల్డ్ అవ్వనప్పుడు ఈ విధంగా కట్ చేసుకొని ఇలా జాయింట్ చేసుకుంటుంటే ఫెవికాల్తో మనకి ఫోల్డింగ్స్ దగ్గర కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. సో టోటల్గా ఈ విధంగా కింద బేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పైన మిగిలిన ఈ భాగాన్ని అతికించుకోవాలి. సో ఫెవికాల్ పెట్టేసుకొని ఈ విధంగా నేను అతికిచ్చేసాను. ఈ విధంగా రెండు పక్కలు కూడా అతికించుకొని ఇప్పుడు టోటల్గా బాక్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వైట్ వైట్గా ఉంది కదా లోపల, అలా వైట్ వైట్ ఉన్న దగ్గర కూడా అతికించుకోవాలి. ఎందుకంటే చూడటానికి నీట్గా ఉండాలంటే మనం వైట్గా ఉన్న దగ్గరల్లా అతికించుకోవాలి. నా దగ్గర మిగిలిన చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి కదా, వాటిని సరిపడా ఇలా అతికిచ్చేస్తున్నాను. ఈ విధంగా మొత్తం కూడా టోటల్గా బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలాగ బటన్ పెట్టేసుకొని అతికించుకొని హ్యాంగింగ్ పెట్టేసుకున్నాను. అది మనం మ్యాచ్ అయ్యేది ఏదైనా కానీ దారం కానీ క్లాత్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే క్లాత్ని అలాగా స్టిక్ చేసుకున్నాను. ఇప్పుడు పార్టీషన్స్ కావాలంటే లోపల మనం ఎంత లెంత్ ఉందో అంత లెంత్కు సరిపడా ఇలాగ కార్డ్బోర్డ్ గ్లూ అతికించుకొని స్టిక్ చేసుకుంటే మనకి పార్టీషన్స్ కూడా రెడీ అయిపోతుంది. నేనైతే ఒక్కటే పెట్టేసుకున్నాను.
ఇంకా మిగిలిన వాటిలో నేను బ్యాంగిల్స్ని ఇలా సర్దేసుకుంటున్నాను. మీకు బ్యాంగిల్స్ కావాలంటే బ్యాంగిల్స్ పెట్టుకోవచ్చు, ఇయర్ రింగ్స్ పెట్టుకోవచ్చు, ఇంకా మన ఇష్టం, మన స్టోరేజ్ ఎలా అయినా చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా ఈ విధంగా మనం తయారు చేసుకోవచ్చు. ఎంతో ఈజీగా అయిపోతుంది, ఎవరైనా చేసుకోవచ్చు. మరి నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగ ఆటా బ్యాగ్స్ ఉంటాయి కదా, అంటే మనం గోధుమ పిండి తెచ్చుకున్న బ్యాగ్స్ ఉంటాయి కదా, ఇలాంటి బ్యాగ్స్ని మనం ఇంట్లో చిన్న చిన్న స్టోరేజెస్కి అయితే యూస్ చేసుకోవచ్చు. చాలా గట్టిగా ఉంటాయి, ఇంకా చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది, ఎక్కువ సౌండ్ కూడా రాదు. సో ఇదొకటి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఈ బ్యాగ్ని నీట్గా ఈ విధంగా పరుచుకొని పైన కట్ చేసుకోవాలి. తర్వాత కింద వచ్చేసరికి ఈ విధంగా చిన్న చిన్న స్క్వేర్స్ని కట్ చేసుకొని ఇప్పుడు ఈ విధంగా పిన్స్ చేసుకోవాలి. ఇదైతే మనకి ఒక 5 నిమిషాల్లో అయిపోతుంది చేసుకోవడం. ఈ విధంగా పిన్స్ చేసుకున్న తర్వాత ఇంకా పల్టీ చేసుకోవాలి. కవర్ని పల్టీ చేసుకుంటే నీట్గా అనేది అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా మనకి చిన్న సంచిలాగా ఒక చిన్నది తయారైపోయిందో. దీంట్లో మనం స్టోరేజ్ ఎలా అయినా చేసుకోవచ్చు. నేనైతే సాక్సెస్ని వాటిని వీటిని వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పైన చివరిగా ఒకసారి అలా చిన్నగా ఫోల్డ్ చేసుకుంటూ పిన్స్ కొట్టుకుంటే పైన కూడా నీట్గా ఉంటుంది. ఈ విధంగా బొమ్మలకైనా కానీ సాక్సెస్కైనా కానీ ఇన్నర్స్ పెట్టుకోవడానికి, లేదా మనం గ్రోసరీ సామాన్లు పెట్టుకుంటూ ఉంటాము, ఆయిల్ మాత్రం విడిగా పెడుతూ ఉంటాం పగిలిపోతాయని. సో అలా ఆయిల్కైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా మనం ఈ కవర్స్ని పడేయకుండా ఇలాగా ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగా ఒక పెద్ద సైజు ఉండే అట్టపెట్టెని తీసుకోండి. చిన్నవైనా పర్లేదు, పెద్దదైనా పర్లేదు. ఎక్కువ బట్టలు పెట్టుకోవాలంటే కొంచెం పెద్దది తీసుకోవాలి. నేనైతే కొంచెం వీలైనంత వరకు పెద్దగా ఉన్నదాన్ని తీసుకున్నాను. ఇలా తీసుకొని సైడ్స్ మొత్తాన్ని కూడా కట్ చేసుకుంటున్నాను. వీటి వల్ల అంత ఉపయోగం ఉండదు. వీటిని లోపల ఫోల్డ్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు, కానీ లోపల స్పేస్ అనేది అప్పుడు తగ్గిపోతుంది. సో కట్ చేసేస్తే నీట్గా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న దాన్ని ఒక గిఫ్ట్ పేపర్ తీసుకున్నాను. మన ఇష్టం, మన దగ్గర క్లాత్లు ఎక్కువగా అవైలబుల్ ఉంటే క్లాత్లు పెట్టుకోవచ్చు, లేదా న్యూస్ పేపర్తో అయినా అతికించుకోవచ్చు. ఇంకా లో కాస్ట్ అనమాట, జీరో కాస్ట్లో కావాలనుకుంటే న్యూస్ పేపర్ని పెట్టి అతికించుకోవచ్చు. నేనైతే కొంచెం అందంగా ఉండడానికి బయట ఈ విధంగా గిఫ్ట్ పేపర్తో కవర్ చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ కింద బేస్ గట్టిగా ఉండడానికి ఈ విధంగా టేప్ పెట్టేసుకొని నీట్గా అతికించుకోవాలి. అదేవిధంగా లోపల కూడా ఒక లేయర్ని అతికిస్తున్నాను. దీనివల్ల ఏంటంటే మనకి బేస్ అనేది కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది. ఇంకొక 2-3 లైన్స్ అయినా టేప్స్ వేసుకోవచ్చు, కానీ నేను ఒక్కొక్కటి వేస్తున్నాను, నాకు ఆల్రెడీ గట్టిగా ఉందన్నమాట. సో ఇంకా తర్వాత కింద వచ్చేసరికి బేస్ తీసుకోవాలి, అంటే కార్డ్బోర్డ్ లోపల పెట్టుకోవడానికి. ఆ బేస్ని ఈ విధంగా కార్డ్బోర్డ్ని పెట్టేసి పైన కింద మనం మెజర్మెంట్ని చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవడం ద్వారా మనకి లోపల అనేది బేస్ అనేది రెడీ అయిపోతుంది. మనం ఏ క్రాఫ్ట్ చేసినా కానీ బేస్ కావాలనుకుంటుంటే మనం మెయిన్ ఉన్న దేనికి బేస్ తీసుకోవాలనుకుంటున్నామో దాన్ని ఈ విధంగా తయారు చేసుకుంటే మనకు బేస్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత నేను చుట్టుపక్కల కూడా ఈ విధంగా కార్నర్స్ అన్నీ కూడా టేప్ అనేది అతికించుకుంటున్నాను.
ఇప్పుడు టేప్ అనేది అతికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక కట్ చేసి పెట్టుకున్నాను కదా లోపల బేస్ని, ఆ బేస్ని అనేది తయారు చేసుకున్న దాన్ని ఈ విధంగా లోపల గట్టిగా అణిచేసేసి సెట్ చేసుకోవాలి. స్టిఫ్గా ఉంటుందండి, బయటికి కూడా రాదు. అలాగా మనం కరెక్ట్గా సైజులో కట్ చేసుకొని బేస్ని అనేది వేసుకోవాలి. నేను తర్వాత ఈ విధంగా టేప్ అనేది వేసుకుంటున్నాను. ఇది అసలు వేసుకొని అవసరం లేదు, జస్ట్ నేను అలా వేసేసాను. చిన్న ముక్క మిగిలిపోయి ఉంటే దాన్ని దీనికి వేసేసాను అనమాట, కొంచెం చూడటానికి కూడా బాగుంటుందని. మీకు టేప్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు గిఫ్ట్ పేపర్ని, ఈ పేపర్ని మెజర్మెంట్ చూసుకోవాలన్నమాట. నేను పైన వరకే అతికిస్తున్నాను. సో ఎంతవరకు సరిపోతుందో దానికి సరిపడా ఇట్లాగా ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. చూస్తే నాకు హాఫ్ హాఫ్ అయిపోయింది, అందువల్ల నేను హాఫ్ హాఫ్ తీసుకొని కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా హాఫ్ హాఫ్కి కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అతికించుకోవాలనుకున్న సైడ్లో ఈ విధంగా ఫెవికల్ని పూసుకొని నేను ఒక సైడ్లో కొంచెం స్టార్ట్ చేసేసి ఇంకొక సైడ్కి ఎండ్ చేస్తున్నాను. ఈ విధంగా మీ ఇష్టము, ఎటు సైడ్ నుంచి అయినా అతికించుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కొంచెం మోడల్ కోసం ఇలా అతికించాను. నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా అలాగే సేమ్ అతికించుకోవాలి. ఈ విధంగా టూ సైడ్స్లో అతికించుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మధ్యలో గ్యాప్ గ్యాప్ ఉంది కదా సైడ్లో, దాంట్లో నేను వేరే డిజైన్ వేస్తున్నాను. అంటే నాకు ఈ పేపర్ సరిపోయింది, సో అందువల్ల నేను వేరే డిజైన్ వేస్తున్నాను. దీనికోసమే నేను ఇట్లాగా అతికించాను అనమాట గిఫ్ట్ పేపర్ని. ఫస్ట్ ఎల్లో కలర్ దాన్ని ఇందుకనే అతికించాను. ఈ విధంగా మిగిలిన భాగంలో రెండో గిఫ్ట్ పేపర్ని అతికించుకున్నాను. ఈ విధంగా పైన బేస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లోపల వచ్చేసరికి ఇదే గిఫ్ట్ పేపర్ని అతికించుకోవచ్చు, కానీ ఇది అనేది కొంచెం ఊరిగా వేస్ట్ అవుతుంది కదా, లోపల ఎట్లాగో కనపడదు కాబట్టి నేను ఇలాగ న్యూస్ పేపర్ని అయితే అతికిస్తున్నాను. మీరు కావాలనుకుంటే బయట లోపల అయినా న్యూస్ పేపర్ అతికించుకోవచ్చు. మనకి ఇంట్లో ఎన్ని షెల్ఫ్స్ ఉన్నా కానీ ఆ షెల్ఫ్స్ అనేవి సరిపోక బట్టలు మనం బయట తీగల మీద వాటి మీద వీటి మీద ఆరేస్తూ ఉంటాం. అలా చేయకుండా చక్కగా హ్యాపీగా ఇలాంటి కార్డ్బోర్డ్స్ మనం ఎట్లాగో తెచ్చుకొని ఉంటాం, సరుకులకో వేటికో వాటికో వచ్చి ఉంటాయి. అలాంటి వాటిని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు. అసలు ఏమీ అతికించకుండా కూడా పెట్టుకోవచ్చు, కానీ అప్పుడు కొంచెం అట్టపెట్టెలు అనేవి కొంచెం వాసన వస్తూ ఉంటాయి. సో ఆ వాసన రాకుండా ఉండడానికి మనం ఇలా న్యూస్ పేపర్తో కవర్ చేసుకోవచ్చు, లేదా గిఫ్ట్ పేపర్తో కవర్ చేసుకోవచ్చు. ఇంకా కబోర్డ్స్లో పెట్టుకుంటే ఇలా బట్టలు పెట్టేసుకొని స్టోరేజ్ని చాలా అంటే చాలా నీట్గా కూడా ఉంటాయి. ఇంకా ప్లేస్ కూడా మనకి చాలా సేవ్ కూడా అవుతుంది. బట్టలు ఎవరి వాళ్ళు తీసుకోవడానికి కూడా నీట్గా కూడా ఉంటుంది.
మనం ఏం కుట్టే పని లేకుండా, ఎటువంటి ఖర్చు లేకుండా ఉన్న కార్డ్బోర్డ్ని ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, న్యూస్ పేపర్తో ఈ విధంగా స్టిక్ చేసుకున్నాను. చాలా బాగుంది కదా చూడటానికి. లోపల కూడా ఇంకా ఫెవికాల్ పెట్టేసుకొని నీట్గా స్టిక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంక అస్సలు ఊడిపోదనమాట. ఎప్పుడు కూడా మనం ఎన్ని బట్టలు పెట్టి తీస్తున్నా కానీ అది కొంచెం పక్కకు పోతుందన్న టెన్షన్ కూడా ఉండదు. ఈ విధంగా స్టిక్ చేసుకుంటే నీట్గా మనకు అనేది తయారైపోతుంది. ఇప్పుడు సైడ్స్ పట్టుకోవడానికి ఈ విధంగా గట్టిగా ఉండే తాడుని తీసుకొని, లేకపోతే మన ఇంట్లో ఏదైనా డిజైనర్ లేసులు ఉంటే వాటిని కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా తాడుని వేసేసుకుంటున్నాను. నా దగ్గర ఇది ఉంది ప్రస్తుతానికి. సో టూ సైడ్స్లో కూడా ఈ విధంగా స్టిక్ చేసుకుంటున్నాను తాడుని. దీనివల్ల ఏంటంటే పట్టుకోవడానికి కూడా బాగుంటుంది టూ సైడ్స్లో. ఇంకా కబోర్డ్స్లో నుంచి షెల్ఫ్లో నుంచి లాగడానికి కూడా బాగుంటుంది. సో ఈ విధంగా నేనైతే రెడీ చేసుకున్నాను. కార్డ్బోర్డ్ని ఈ విధంగా యూస్ చేసుకున్నాను. రేపు మీరు మంటల్లో వేయకుండా ఇలాంటి చిన్న చిన్న క్రాఫ్ట్ చేసుకుని మనం ఇంట్లోకి ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా బట్టలు పెట్టుకుంటే చూడటానికి కూడా చక్కగా ఉంటుంది. నాకైతే ఇక్కడ ఉన్న హౌస్లో నాకు అసలు ఒక్క షెల్ఫ్ కూడా లేదనమాట బట్టలు పెట్టుకోవడానికి. సో నేను ఇలా తయారు చేసుకున్నాను. మరి వీడియో నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి మన ఛానల్ని. మరి మీరు అట్టపెట్టెలతో ఏం చేస్తారో కామెంట్లు అయితే చెప్పేయండి. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.